Sri Chaitanya school Mandamarri స్కూల్లో ఈరోజు ఒక ప్రోగ్రాం చేశారు. అది తాతలతో నానమ్మలతో కలిసి ప్రత్యేకంగా చిన్ని చిన్ని ఆటలు నిర్వహించారు. పెద్దలు పిల్లలు కలిసి ఆడిన విధానం చూడటానికి చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఆటలో వారి నవ్వులు, సందడి, ప్రేమ అన్నీ కలిసిన ఆనందాలు కనిపించాయి. తమ బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ తాతలు నానమ్మలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. పిల్లలు వారితో కలిసి ఆడుతూ ఎంతో గర్వంగా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఎంతో గర్వంగా ఫీల్ అయ్యారు కదా పిల్లలు. కుటుంబ ఆనందాల్ని గుర్తు చేసే అందమైన రోజుగా మారింది. అందరి హృదయాలలో మంచి జ్ఞాపకాలు మిగిల్చిన ఆ రోజే ఈ రోజు మా స్కూల్కి ప్రత్యేకంగా నిలిచిపోయింది అని పిల్లలు సంతోషంగా చెప్పిన మాటలు చాలా అందంగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నానమ్మలు తాతయ్యలు కలిసి ఆడిన ఆట ఫుల్ వీడియో.